South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ మధ్యకాలంలో నిద్ర అనేది ఒక పెద్ద సమస్య. అసలు నిద్ర పట్టట్లేదు, మేము ఏం ప్రయత్నిస్తున్నా కూడా మాకు నిద్ర పట్టట్లేదు అంటారు చాలామంది. కొంతమందికి because of mobile using అధికంగా ఉండడం వల్ల రాత్రి పడుకోవడానికి ముందు మనం ఏం చేస్తాం, బాడీ అంతా రిలాక్స్ చేసుకొని వెళ్ళి పడుకుంటాం. సో మనకు ఆ టైమే ఫ్రీ టైం దొరుకుతుందని చెప్పి మొబైల్ పెట్టుకొని చూస్తూ ఉంటాం. అది 12 అయినా మర్చిపోతాం, 2 అయినా మర్చిపోతాం, చూస్తూనే ఉంటాం. వీడియోల మీద వీడియోలు వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉంటాం. ఇంట్రెస్ట్ పెరుగుతుంది, కలర్ఫుల్ వీడియోస్ కదా, చూస్తూనే ఉంటాం. దానివల్ల నిద్ర చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. నిద్ర ఒక మనిషికి లేకపోతే ఎన్ని రకాల సమస్యలు వస్తాయో తెలుసా అండి మీకు? ప్రాపర్ నిద్రపోతే ఎర్లీ మార్నింగ్ లెగుస్తాం. లేచిన తర్వాత మంచిగా మల విసర్జన పొద్దున్నే చేస్తాం, అంటే నీట్గా మోషన్ ఫ్లష్ చేస్తాం. బై 2 to 3 మినిట్స్లో మొత్తం నీట్గా ఫ్లష్ చేశాక రెగ్యులర్ యోగా చేసుకుంటాం. టైంకి తొందరగా లెగుస్తున్నాం కదా, టైం ఉంటుంది మనకి, మార్నింగ్ యోగా చేసుకుంటాం. ఫ్యామిలీతో ఎర్లీ మార్నింగ్ మంచిగా టైం స్పెండ్ చేస్తాం. దానివల్ల మంచి హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయ్యి ఫ్యామిలీ రిలేషన్షిప్స్ అన్నీ బాగుంటాయి. పిల్లలతో టైం స్పెండ్ చేస్తాం, తొందరగా లెగుస్తాం కాబట్టి మనం మనతో పాటు మన ఫ్యామిలీ మొత్తం అందరినీ తొందరగా లేపుతాము. ఆ టైం స్పెండ్ చేస్తాం పిల్లలతో, దానివల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. దాంతోపాటు టైం దొరికినప్పుడు ఫ్యామిలీ అందరూ కూర్చొని యోగా చేస్తాం. యోగా చేయడం వల్ల ఎంత మంచి బెనిఫిట్స్, ఒక సమస్య కాదు, ఏ సమస్యలు రాకుండా మనం కాపాడేది మనకి యోగా. ఇలా యోగా చేసుకోవచ్చు, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయొచ్చు. మార్నింగ్ లేచిన వెంటనే క్లీన్గా మనం నీట్గా విసర్జన జరుగుతుంది. టైంకి బ్రేక్ఫాస్ట్ చేస్తాం, చాలా ఇంపార్టెంట్ అది. సో మార్నింగ్ లేచాక యోగా అయిపోయా, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసాము, మల విసర్జన జరిగింది, ఫ్రెష్ అప్ అయిపోయాము, మంచిగా బై 8:30 కల్లా బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాము. చూసారా, ఎర్లీ మార్నింగ్ లెగడం వల్ల ఇంత మంచి ప్రాసెస్ జరుగుతున్నాయి. ఎప్పుడు మనం తొందరగా పడుకుంటేనే తొందరగా లెగుస్తాం కాబట్టి. ఎక్కడ లేట్గా పడుకోవడం because of mobile వల్ల కొంతమంది మొబైలే యూజ్ చేయం మేడం, అన్ని రెమెడీస్ ఫాలో అవుతున్నాను, నిద్ర పట్టట్లేదు, వాళ్ళకి బెస్ట్ రెమెడీ చెప్తాను. బట్ ప్రాసెస్ అయితే ఇది మనం తొందరగా పడుకుంటే తొందరగా లెగుస్తాం, ఇవన్నీ పనులు జరుగుతాయి. కాబట్టి అన్హెల్దీ ప్రాసెస్లన్నీ క్లోజ్, ఎందుకంటే తొందరగా లెగుస్తున్నాం కాబట్టి. అదే లేట్గా 8 గంటలకు లేస్తే టైం అంతా డిస్టర్బ్ అయిపోతుంది. మార్నింగ్ మోషన్ ఏం చేస్తాము, తొందరగా పనులకు వెళ్ళాలి కదా, పనికి వెళ్ళాలంటే మళ్ళీ సాయంత్రం వెళ్దాంలే, ఎల్లుండి వెళ్దామని చెప్పి మోషన్ అనేది పాస్ చేయరు. దానివల్ల పొట్టంతా బ్లోటింగ్గా, చెమట స్మెల్, బాడీ అంతా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఇదిలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి అక్కడ అది మోషన్ పోస్ట్ పోన్ చేసాం, వర్కౌట్ చేయట్లా, ఫ్యామిలీతో కూడా హరీబరీగా ఉంటాం కాబట్టి చిరాకు చిరాకుగా ఉంటుంది. సో పిల్లలు కూడా చిరాకు చిరాకుగా ఆన్సర్లు ఇస్తూ ఉంటాం, దానివల్ల అన్ని డిస్టర్బెన్స్. కాబట్టి తొందరగా పడుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. సో చూసారా, మొత్తం డే అంతా వర్క్ చేసుకోలేకపోయాము, పొట్టంతా బ్లోటింగ్ అనిపించింది, ఏం తిన్నా బాడీ హెవీనెస్ అనిపిస్తుంది. ఇవన్నీ disturbances only because of morning లెక్కపోవడం వల్ల జరుగుతుంది. కాబట్టి తొందర పడుకోవాలి. తొందర పడుకోవాలంటే ఫస్ట్ మొబైల్ యూజ్ చేయడం ఆపేయాలి, ఎక్కువగా యూజ్ చేయొద్దు, లిమిట్గా అవసరం ఉన్నంత వరకే యూజ్ చేయాలి. అవసరం అయిపోయాక దాన్ని పక్కన పెట్టేసేయాలి, దూరంగా పెట్టాలి. ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఆ రేడియేషన్స్ అవన్నీ ఎందుకండి, దూరంగా పెట్టేస్తే సరిపోతుంది. మొబైల్ దూరంగా అంటే ఒక రూమ్లో పక్కన పెట్టేసి ఛార్జింగ్ పెట్టేసుకొని పడుకుంటే మార్నింగ్ లేచాక అవసరం ఉంటే యూజ్ చేసుకుంటాం.
ఇక్కడెక్కడ చూస్తూనే ఉంటాం, చూస్తూనే ఉంటాం. జనరల్గా అడుగుతుంటాను, నిద్ర ఎందుకు రావట్లేదంటే ఏం చేస్తారు మీరంటే, ఆ టైం పడుకోవట్లేదు, నిద్ర పట్టట్లేదని మొబైల్ చూసుకుంటున్నాను. నిద్ర పట్టట్లేదని మొబైల్ యూజ్ చేయదు, అసలు పడకపోవడానికి కారణమే మొబైల్. పక్కన ఉంటుంది, చూద్దాం చూద్దాం చెయ్యి లాగుతా ఉంటుంది, పట్టుకొని చూస్తూ ఉంటాం. చాలా ఇంపార్టెంట్ అండి నిద్ర అనేది. మనిషికి ఒక డిస్టర్బెన్స్ అయితే రకరకాల రోగాలు రావడానికి మెయిన్ కారణం, ఫ్యామిలీ డిస్టర్బ్ అవ్వడానికి కూడా మెయిన్ కారణం. ఎందుకంటే చిరాగ్గా మాట్లాడతాం, నిద్ర లేదు కాబట్టి. కాబట్టి అన్ని ప్రాబ్లమ్స్ అక్కడే స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఒకవేళ అధికంగా మొబైల్ యూజ్ చేయడం ఉంటే అలవాటు, దయచేసి ఆపేసేయండి మొబైల్ చూడడం. అవసరం ఉన్నప్పుడు డే టైంలో ఎప్పుడైనా అవసరం ఉంటే చూద్దాం, లేకపోతే అవసరం లేదు. ఎంత అవసరమో ఏదైనా సరే మితంగా తింటే మంచిది, అమితంగా తింటే సమస్యే. అది ఫుడ్ విషయం కూడా, అది కూడా విషయమే. అమితంగా తింటే సమస్యలకు దారితీస్తుంది. మితంగా యూజ్ చేస్తే సమస్య లేదు మొబైల్, అమితంగా యూజ్ చేస్తేనే సమస్యలన్నీ వస్తాయి. సో కాబట్టి అంటే ఇంకొకవేళ మొబైల్ యూజ్ చేయమే చేయమడం మాకు నిద్ర అనేది అసలు రావట్లేదు అనుకునే వాళ్ళకి మాత్రం బెస్ట్ వే ఏంటంటే, పగలంతా అలిసిపోతాం కదండి, అలా బెడ్ ఎక్కి పడుకుంటే నిద్ర రాదు. గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయాలి, రూమ్ లైట్లన్నీ ఆపేసేయాలి. పడుకునే ముందు హాఫ్ బకెట్ వేడి నీళ్ళలో ఇంత సాల్ట్ కానీ ఇంత ధనియాలు కానీ వేసుకొని 15 నిమిషాలు ఇక్కడ పిక్కలు నానేంత వరకు వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకుంటే ఎందుకు నిద్ర రాదు? 100% హాట్ ఫుట్ బాత్ న్యాచురోపతిలో బెస్ట్ వే. ఇది న్యాచురోపతిలో ప్రొసీజర్ ఒకటైతే, ఇది పాతకాలంలో పెద్దవాళ్ళు అలిసిపోయి వస్తే నిద్ర పట్టడం ఈజీగా పడుతుంది. కానీ బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉన్నా కూడా వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకునేవాళ్ళు. ఐడియా ఉందా? మనం కూడా ఎక్కువ బాడీ పెయిన్స్ ఉంటే వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకునేవాళ్ళం సాల్ట్ వేసుకొని. సేమ్ ప్రొసీజరే, వేడి నీళ్ళలో ఇంత సాల్ట్ కానీ ధనియాలు కానీ వేసుకొని కాళ్ళు పెట్టుకోండి, 100% బ్రహ్మాండమైన నిద్ర పడుతుంది. అసలు పొద్దున్నే కూడా అలా మెలుకొచ్చి లెగిసిపోతాం తొందరగా మనం. కాబట్టి నిద్ర పట్టాలంటే మనం ఈజీ వే, జస్ట్ కొంతమంది స్లీప్ యాప్నియా మిషన్స్ వాడతారు, కొంతమంది మెడిసిన్స్ వాడుతుంటారు, స్లీపింగ్ ట్యాబ్లెట్స్, ఎన్ని రకాలండి. కాబట్టి అది ఏమి సమస్య రాకుండా మనం అసలు హెల్తీగా ఉండాలంటే వేడి నీళ్ళు కాలు పెట్టుకోవాలి, గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయాలి. అండ్ వెరీ ఇంపార్టెంట్ థింగ్, పడుకోవడానికి 3 అవర్స్ ముందు తినడం ఆపేసేయాలి. మనిషికి నిద్ర పట్టట్లేదంటే తింటూ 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 పడుకుంటుంటారు. ఎక్కడండి ఇండైజెషన్ ఇష్యూ హెవీగా ఉంటుంది, పొట్ట, నిద్ర డిస్టర్బెన్స్, రకరకాల కలలు. కాబట్టి స్పెషల్లీ మనిషికి నిద్ర ఉంటేనే మనం హెల్తీగా ఉంటాం, ఇది చాలా గుర్తుపెట్టుకోండి. కాబట్టి పడుకునే ముందు ఇంకా మాకు నిద్ర పట్టట్లేదు మేడం, చాలా డిస్టర్బ్డ్గా ఉంటున్నాం, రకరకాల కలలు వస్తున్నాయి, పొద్దున్నే కూడా చాలాసార్లు కొంతమంది డయాబెటీస్ వాళ్ళకి ఎక్కువ యూరిన్కి వెళ్తూ ఉంటారు వాళ్ళు, నిద్రలో మధ్యలో యూరిన్కి వెళ్ళి వచ్చాక నాకు నిద్ర పట్టట్లేదు, ఆ కైండ్ ఆఫ్ ఇష్యూ ఉంటే త్రాటక క్రియ అంటారు. నేను చాలా వీడియోస్లో కంటి సమస్యలు వస్తే త్రాటక్రియ చేయండి, నిద్ర సమస్యలు ఉన్నా కూడా త్రాటక్రియ చేయండి అంటుంటాను. కాన్సన్ట్రేషన్ లేదు, యాంగ్జైటీ ఉంది, నెగిటివ్ థాట్స్ వస్తున్నాయని కూడా త్రాటక్రియ చేయమంటాను. త్రాటక క్రియ అంటే నేను ఒక వీడియోలో ప్రాక్టికల్గా చూపించాను. ఒక నైట్ రూమ్ లైట్లు అన్నీ ఆపేసి ఒక క్యాండిల్ని వెలిగించుకొని ఒక 2 ఫీట్ డిస్టెన్స్లో కూర్చొని ఇలా క్యాండిల్ని చూడడం తదేకంగా, కళ్ళు మంట అనిపించడం కళ్ళు క్లోజ్ చేయడం, మళ్ళీ ఓపెన్ చేయడం, తదేకంగా చూడడం.
దానివల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఒక సింపుల్ థింగ్ని మనం ఒక క్యాండిల్ని కంటిన్యూ చూడడం వల్ల మనం ఐబాల్ కూడా మంచిగా చాలా యాక్టివ్గా ఉంటుంది. ఆప్టిక్ నర్వ్ కానీ మన ఆర్టరీస్ అన్ని బాగా బ్లడ్ సప్లైని ఇంక్రీజ్ చేస్తాయి అనమాట మన కంటి గుడ్డుకి. ఆ త్రాటక క్రియ చేసిన వాళ్ళకి, చేసి ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళకి బెనిఫిట్స్ చాలా తెలుసు. మనం క్యాండిల్ని వెలిగించుకొని చూడడం అంతే, చూస్తూ 30 సెకండ్స్ వరకు చూడడం, ఇలా చూస్తూ ఉండడం, మళ్ళీ క్లోజ్ చేయడం, మళ్ళీ ఓపెన్ చేయడం, మళ్ళీ ఒక 7 to 10 minutes మీ బాడీలో ఎన్ని రకాల బెనిఫిట్స్ వస్తాయో చూడండి. చేశాక ఏదైనా సరే వింటే బాగుండదు, విని వదిలేస్తే అసలే బాగుండదు. విని వదిలేయకుండా దాన్ని ట్రై చేయాలి, ఖచ్చితంగా ట్రై చేయాలి. అరే విన్నాము, మంచి పద్ధతి, ఖర్చు లేని పద్ధతి, ఈజీగా ఇంట్లో చేసుకునే పద్ధతి, మంచి వేలో చెప్పారు, చేద్దాం. చేసిన తర్వాత అది ఒకరోజు చేసి ఆపేయద్దు, ఒక 1 వీక్ చేసి ఆ బెనిఫిట్ దొరుకుతుంది కదా. ఈ వీడియో సేవ్ చేసి పెట్టుకొని దాని కింద కామెంట్ పెట్టండి, మేడం మీరు చేసిన ప్రయత్నం ఒక కామెంట్ రూపంలో వేరే వాళ్ళకి తెలిసిందనుకోండి, వాళ్ళు ఇంకా చేయడానికి ప్రయత్నిస్తారు. మీరు చేయకుండా, నేనేమంటానంటే ప్రతి సమస్యకి ఫస్ట్ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మాకు అవన్నీ వద్దు కానీ జస్ట్ పాయింట్ చెప్పండి మేడం అంటారు. సమస్య ఎందుకు వచ్చిందో తెలుసుకొని, అరే ఎందుకు వచ్చింది కదా, ఇవన్నీ నాకు అలవాట్లు ఉన్నాయి కాబట్టి ఈ సమస్య వచ్చింది, దాని తర్వాత ఓ ఇది ఫాలో అయితే దీని బెనిఫిట్ ఇంత బాగుంటుందా తెలుసుకున్న తర్వాత చేస్తే చాలా బాగుంటుంది. అందుకని అంటారు చాలామంది చూస్తుంటారు ఆయన కామెంట్స్లో, ఇది కాదు మాకు పాయింట్ చెప్పండి, మాకు పాయింట్ చెప్పండి. పాయింట్ కాదు, ఫస్ట్ పాయింట్ కంటే ఇంపార్టెంట్ తెలుసుకోవాలి మనకి. కాబట్టి అది తెలియజేయడానికి కోసమే నేను క్లియర్గా చెప్తాను, దాన్ని బట్టి రెమెడీస్ కూడా చెప్తూ ఉంటాను. ఈ రెమెడీ కూడా ఒక్కొక్క బాడీని బట్టి ఉంటుందండి, చాలా ఇంపార్టెంట్ థింగ్ ఇది. మీ బాడీలో ఓన్లీ నిద్ర సమస్య లేదు, నిద్రతో పాటు ఇంకొక సమస్య కూడా ఉంటుంది, వాళ్ళకి అప్పుడు రెమెడీ మారిపోతుంది. మీరు డయాబెటీస్ ఉన్నారు, వాటితో పాటు ఎక్కువసేపు యూరిన్కి వెళ్ళాల్సి వస్తుంది, ఆ డిస్టర్బెన్సెస్ వల్ల నిద్ర రావట్లేదంటే ఫస్ట్ మనం డయాబెటిక్ కంట్రోల్ చేసుకోవాలి. అప్పుడు మనం ప్రాపర్గా పడుకునే ముందు వేడి నీళ్ళు కాళ్ళు పెట్టుకోవాలి, అప్పుడు ఆటోమేటిక్గా నిద్ర పడుతుంది. కొంతమంది థైరాయిడ్ ఉంటుంది, థైరాయిడ్ వల్ల ఒక కైండ్ ఆఫ్ రెమెడీ ఉంటుంది. కొంతమందికి ఓన్లీ స్లీపింగ్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి మాత్రమే ఈ డెఫినెట్గా ఈ రెమెడీ పనిచేస్తుంది అనమాట. So not only sleeping problem, ఇంకా అదర్ దానికి ఇష్యూస్ ఉన్నా కూడా త్రాటక్రియ ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు, వేడి నీళ్ళలో ప్రతి ఒక్కరు కాళ్ళు పెట్టుకోవచ్చు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫుడ్ విషయానికి కూడా తొందరగా తినాలి. ఏ సమస్య వచ్చినా సరే మెయిన్ థింగ్ మేము ఏం చెప్తాము, తొందరగా తినాలి, తొందరగా పడుకోవాలి, ప్రతిరోజు యోగా చేయాలి, ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్. కాబట్టి సో జనరల్గా ఒక మనిషి ఎదురుగా ఉన్నప్పుడు ఎలా జనరల్గా మాట్లాడతామో ఆ విధానంగా మాట్లాడుతున్నాను. ఫస్ట్ హెల్తీగా ఉండాలంటే హెల్తీ హ్యాబిట్స్ చేసుకోవాలి. మనకు ఆ టెంప్టేషన్ ఇవి తినాలి అవి తినాలంటే హెల్తీగా ఉండం మనం ఖచ్చితంగా. కాబట్టి హెల్తీగా ఉండాలంటే కష్టం అనిపించినా ఇష్టంగా చేయాలి, అప్పుడు మనం కంఫర్ట్గా ఉంటాం, హెల్తీగా ఉంటాం. కాబట్టి జాగ్రత్తగా హెల్తీగా హ్యాపీగా ఉండాలనంటే ప్రతిదీ జనరల్గా న్యాచురల్గా ఉండాలి. అది న్యాచురోపతి పద్ధతి అయితే ఇంకా బెస్ట్ థింగ్. కాబట్టి చెప్పిన ప్రతి రెమెడీ హెల్తీగా ఉండడానికి 100% పనిచేయడం చేసేవి నేను చెప్తున్నాను. ప్రాక్టికల్గా ఎన్నో కేసెస్లో నేను చేస్తున్నాను కాబట్టి మీరు మా వరకు రాలేరు కాబట్టి జస్ట్ రావాల్సిన అవసరం కూడా లేదు. సింపుల్ థింగ్ ఇవి ఫాలో అయితే సరిపోతుంది కదా. సో ఇవన్నీ చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.